వడ్డీ రహిత సమాజ నిర్మాణమే తమ లక్ష్యమని ఖిద్మత్ బ్యాంకు ప్రతినిధులు తెలిపారు. పట్టభిపురంలోని ఖాదీఖానాలో బ్యాంకు ప్రతినిధులు అబ్దుల్ జబ్బార్, సిద్దిక్, కర్ముద్దీన్, జావేద్ ఆదివారం మీడియాతో మాట్లాడారు. చిన్న తరహా కుటీర పరిశ్రమల ఆర్థిక అభివృద్ధి కోసం వడ్డీ లేని రుణాలు అందిస్తామని చెప్పారు. ఇప్పటికే మూడు రాష్ట్రాల్లో తమ బ్యాంకు విస్తరించిందని పేర్కొన్నారు. నలభై ఏడు బ్రాంచీలతో వెయ్యి కోట్ల టర్నోవర్తో బ్యాంకు ద్వారా ఆర్థిక లావాదేవీలు చేస్తున్నట్లు వారు వెల్లడించారు.
आप बोलिए, आप बोलिए।
आप लोग
మిత్రులారా, భోజనం ఏర్పాటు చేయడం జరిగింది.
Mutually cooperative credit society, ये आंध्र प्रदेश में ये थ्रिफ्ट एंड फाइनेंसिंग का एक कोऑपरेटिव सोसाइटी है। इस सोसाइटी का जो टारगेट ग्रुप है वो छोटे छोटे बिजनेस पर्सन्स हैं, जैसे कि फ्रूट बेचने वाले हैं, वेजिटेबल बेचने वाले हैं, किराना की दुकान है, इलेक्ट्रिकल का दुकान है। इस तरह छोटे छोटे कारोबार के लोग जिनको गवर्नमेंट ऑफ इंडिया की जानिब से तरफ से कोई भी फाइनेंशियल इंस्टीट्यूशन नहीं है, तो ऐसे छोटे कारोबार के लोगों को खिदमत मैक्स इंटरेस्ट फ्री फाइनेंसिंग करता है। इस फाइनेंसिंग में वो लोगों को सामान परचेस करके देता है, फिर लोग इजी इंस्टॉलमेंट में वो पैसा वापस करते हैं। तो ये काम आंध्र प्रदेश में पिछले दस साल से चल रहा है और पंद्रह ब्रांचेस इसकी यहाँ पर हैं।
Khidmat society mutual aided cooperative society తరపున గత పది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో అనేక విధాల సేవలు అందిస్తూ వచ్చింది. ఇప్పటివరకు దాదాపుగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో కలిపి నలభై ఏడు బ్రాంచీలు ఉన్నాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అయితే పదమూడు బ్రాంచీలు ఉండగా ఇప్పటికి రెండు కొత్త బ్రాంచీలు ఈ సందర్భంగా మళ్ళీ ప్రారంభ ప్రారంభించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో విశాఖపట్నంలో కూడా కొత్త బ్రాంచి ప్రారంభం కాబోతుంది. ఇప్పటివరకు ఉన్నటువంటి సేవల్లో ప్రత్యేకించి వడ్డీ ఆధారిక ఆధారిత ఆర్థిక విధానం ద్వారా పేదరిక నిర్మూలన అనేది సాధ్యపడదు. కాబట్టి ఖిద్మత్ నమ్మేది ఏంటంటే, విశ్వాసం ఏంటంటే వడ్డీ రహిత ఆర్థిక విధానాన్ని సమాజంలో తీసుకురావాలి. తదనుగుణంగానే ఇక్కడ ఉన్నటువంటి పేదరికాన్ని కూడా నిర్మూలించవచ్చు. రెండో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే మధ్యతరగతి వ్యాపారస్తులు అయితే ఉన్నారో వాళ్ళు కనీసం బ్యాంక్ గుమ్మం కూడా వెళ్ళే అవకాశం లేని పరిస్థితుల్లో, వారికి బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకునే అవకాశం లేనప్పుడు.
ఖిద్మత్ మ్యాక్ గుంటూరు డిస్టిక్ అధ్యక్షునిగా నేను ప్రస్తుతం ఉంటున్నాను. మిత్రులారా, మనకు తెలుసు, ఖిద్మత్ సొసైటీ వడ్డీ రహిత సమాజం ఏర్పాటు నిమిత్తం ఆవిర్భవించిన సొసైటీ. పేద బడుగు బలహీన వర్గాల కోసమే మా యొక్క సొసైటీ పనిచేస్తూ ఉన్న పనిచేస్తూ ఉన్నది. మనం చూసాం, వడ్డీ దాంట్లో ఇరుక్కున్న సమాజంలో ఎక్కువగా బాధపడేది పేద బడుగు బడుగు బలహీన వర్గాలే. వడ్డీతో పేదోడు పేదోడుగానే ఉంటున్నాడు. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నవాడు ఎక్కువగా ఉన్నతంగా వాడు జీవిస్తున్నాడు. అలాంటి ఆ ఆర్థిక అసమానతలను మనం చూసుకొని ఈ బ్యాంకు ఖిద్మత్ బ్యాంకు రెండు వందల పదహారులో గుంటూరులో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి బ్రాంచ్గా మనం సహూలత్ మైక్రో.